జూన్ నెల జీతాలు, పెన్షన్ల కోసం ఆందోళనగా ఎదురుచూస్తున్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల నిరీక్షణకు ఎట్టకేలకు తెరపడింది. జూలై 1వ తేదీ సాయంత్రం నుండి బిల్లులు ప్రాసెసింగ్లో భారీ కదలిక రావడంతో అర్ధరాత్రి నుండి పలు జిల్లాల్లోని ఉద్యోగులు, పెన్షనర్ల ఖాతాల్లో నగదు జమ కావడం ప్రారంభమైంది. ఇక జూన్ 30వ తేదీ నాటికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో నిలిచిపోయిన జీతాలు, పెన్షన్ బిల్లులు జూలై 1వ తేదీ సాయంత్రం వరకు అదే స్థితిలో కొనసాగాయి. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లలో తీవ్ర ఆందోళన, నిరుత్సాహం నెలకొన్నాయి. అయితే ప్రభుత్వం సాయంత్రం 5-6 గంటల నుండి వేగంగా స్పందించింది. బిల్లులన్నింటినీ శరవేగంగా ప్రాసెస్ చేసి చెల్లింపులకు సిద్ధంగా ఉండే ఈక్విపేర్ దశకు చేర్చింది. దీంతో అందరిలోనూ ఒక్కసారిగా ఊరట లభించింది. ప్రభుత్వ యంత్రాంగం అర్ధరాత్రి కూడా పనిచేసిందని చెప్పడానికి వివిధ జిల్లాల నుండి అందిన సమాచారమే నిదర్శనం. బిల్లులు 24 గంటల్లో ప్రాతిపదికన ఎప్పుడైనా జమ కావచ్చని ఈ సంఘటనలు స్పష్టం చేశాయి. నిన్న అర్ధరాత్రి 10:30 గంటలకు ఫ్యామిలీ పెన్షన్ ఖాతాలో జమ అయింది. సర్వీస్ పెన్షనర్లు కూడా తమ ఖాతాలను పరిశీలించుకోవాలని సూచిస్తున్నామండి. ఇక విశాఖపట్నం సీతమ్మధార పరిధిలోని సర్వీస్ పెన్షనర్లకు రాత్రి 10:30, 11 గంటల నుంచి యూనియన్ బ్యాంక్ ఖాతాల్లో నగదు జమ అయింది. అర్ధరాత్రి 12:30 గంటలకు కూడా పెన్షన్లు క్రెడిట్ అయినట్లు సమాచారం. అనకాపల్లి జిల్లాలో ఫ్యామిలీ పెన్షన్ రాత్రి 10:30 గంటలకు, యలమంచిలిలో రాత్రి 11 గంటలకు జమ అయింది. అలాగే కొందరు పెన్షనర్లకు నగదు జమ కాగా మరికొందరికి కాలేదు. దీనికి కారణం ట్రెజరీలో బ్యాచ్ నెంబర్ల వారీగా బిల్లులు ప్రాసెస్ కావడమే. మిగిలిన వారికి ఈ రోజు జమ అవుతుందని అంచనా. ఇక ఎస్టీఓ సబ్ ట్రెజరీ ఆఫీస్ పరిధిలోని పెన్షనర్లకు నిన్న రాత్రే పెన్షన్లు జమ అయినట్లు ఈ రోజు ఉదయం నిర్ధారించారు. అలాగే నెల్లూరు, కావలిలో నిన్న అర్ధరాత్రి 10:30 గంటల తర్వాత ఈ ప్రాంతాల బిల్లులకు బ్యాచ్ నెంబర్లు కేటాయించారు. అంటే ఈ రోజు చెల్లింపులు జరగడం ఖాయం. అలాగే కడప, కర్నూలు ఈ జిల్లాల పరిధిలోని బిల్లులకు కూడా బ్యాచ్ నెంబర్లు కేటాయించారు. Payment in process with batch number అని స్టేటస్ చూపిస్తుంది. అంటే మరికొన్ని గంటల్లోనే ఖాతాలో జమ అవుతాయి. ఇక ఈ ఆలస్యంపై ఒక సగటు పెన్షనర్ తన ఆవేదనను వ్యక్తం చేశారు. 1వ తేదీన పెన్షన్ పొందడం మా హక్కు అని, పాత ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి కొత్త ప్రభుత్వం ఆలస్యం చేసినా పర్వాలేదనే వాదనలు సరికాదు. ఉద్యోగుల సమస్యలను గాలికొదిలేసి పాలకుల పాఠాలకు పాలాభిషేకాలు చేసే సంఘ నాయకులు ఉన్నంతకాలం మా సమస్యలు తీరవని, ప్రభుత్వం ఏదైనా మాకు రావాల్సిన ప్రయోజనాలపై పోరాటమే ముఖ్యమని ఆయన వాపోయారు. ఈ అభిప్రాయం ఉద్యోగ వర్గాల్లోని అసంతృప్తిని ప్రతిబింబిస్తుంది. ఇక మీ బిల్లు స్టేటస్లో సక్సెస్ అని చూపిస్తున్నప్పటికీ బ్యాంకు ఖాతాలో జమ కావడానికి కొన్నిసార్లు ఎన్ఈఎఫ్టి ప్రాసెసింగ్ కారణంగా 2 నుంచి 4 గంటల సమయం పట్టవచ్చు. కావున ఉద్యోగులు, పెన్షనర్లు ఆందోళన చెందవద్దని సూచిస్తున్నామండి.